హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో కూడా 15,000 రూపాయలు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 11 గంటల నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయబోతుంది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది అయితే జమ చేస్తారు. అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులను సూచించి రైతులందరికీ కూడా తెలియజేసింది. మొదటగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ఇలా చేయాలని, అలాగే ఈ అర్హతలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇదివరకే చాలామంది రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యాయి. ఇంకా జమ కాని రైతులందరికీ కూడా మరొకసారి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే సూచించారు. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో ఇన్పుట్ సబ్సిడీ పథకం ఒకటి. ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అనేక వర్షాలు, వరదల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేయడం జరిగింది. చాలామంది రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యాయి. కొద్దిపాటి రైతుల ఖాతాలలో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ జమ కాని రైతులందరికీ కూడా మరొకసారి అయితే డబ్బులు జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఇదివరకే అనేక పథకాల ద్వారా రైతులకు ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా చేయూతనిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 36,000 కోట్ల వరకు అయితే డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా అయితే ఈ క్రాప్ అనేది చేయించుకోవాలని, పంట నష్టపోయినటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పొలాలన్నింటినీ కూడా ఆన్లైన్లో ఈ క్రాప్ చేసుకుంటేనే రైతుల ఖాతాలలో కూడా నష్టపోయిన పంటలకు నష్టపరిహారం అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలిపారు. అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా మరొకసారి అవకాశం అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు వరదల కారణంగా, అనేక వర్షాల కారణంగా ఎవరైతే పంట నష్టపోయి ఉన్నారో ఆ యొక్క నష్టపోయినటువంటి పంటలను మరలా ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది కూడా నష్టపరిహారం కింద ఎకరానికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారని అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. ఇది వరకు ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే 13,500 రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అయితే రైతుల ఖాతాలలో కూడా విడుదలయ్యాయి. వీటితో పాటు ఇప్పుడు ఆ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 15,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఎందుకంటే అనేక వరదలు, వర్షాల కారణంగా అయితే రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఇబ్బంది పడకూడదని, ఎవరు కూడా నష్టపోకూడదని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులకు అండగా నిలబడాలని ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. విడుదల చేసి కూడా అవి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలుసుకున్నారు. నష్టపోయినటువంటి రైతుల ఇండ్లకు కూడా వెళ్ళి నియోజకవర్గాల వారీగా ఆ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వాళ్ళ రైతుల యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ నిత్యావసర సరుకులతో పాటు డబ్బులు అనేది కూడా అప్పటికప్పుడే ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా సేకరించి వెంటనే కూడా రైతుల ఖాతాల్లో కూడా బ్యాంకు ఖాతాలకు 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేశారు. ఈ డబ్బులు అనేది కూడా తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి రైతుకు కూడా అందిందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే అక్కడ అనేక పంటలు నష్టపోయి ఉన్నారు కాబట్టి, అదేవిధంగా వేసిన పంటలన్నీ కూడా నేలమట్టమయ్యాయి కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో వారందరినీ కూడా అప్లై చేసుకోమని, ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకోమని, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే తెలిపింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు ఖాతాల్లో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే నేరుగా 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అందజేశారు. కాకపోతే ఆన్లైన్లో వెబ్సైట్ లింక్ ద్వారా కావచ్చు, లేదంటే అనేక సర్వర్ ప్రాబ్లం కావచ్చు, ఏమైనా ఇతర కారణాల వలన ఎవరైనా రైతులు ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మరొకసారి అయితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుని నష్టపోయినటువంటి పంటను అనేది కూడా నమోదు చేసినట్లయితే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు మరొక అవకాశం అయితే కల్పించారు. ఎందుకంటే నష్టపోయినటువంటి పంట అనేది కూడా ప్రతి రైతు కూడా, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అర్హులు కావాలని, వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరొకసారి రైతులకు అవకాశం ఇచ్చింది. కాకపోతే మీరు మీ యొక్క పంటను అనేది కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. అలాగే ఈ క్రాప్ చేసుకున్న పంటను అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. మీరు వేసిన ఏవైతే పంటలు ఉంటాయో నష్టపోయినటువంటి పంటలు అనేది కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుని ఉచిత పంటల బీమా అనేది కూడా పొందవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అయ్యాయా లేదా అనేసి అయితే వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆధార్ లింక్ అనేది కూడా మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. మరలా మీరు అప్లై చేసుకున్న తర్వాతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా బ్యాంక్ ఖాతాల్లో విడుదల చేస్తారు. అన్ని లింకులు అయితే కంపల్సరీ ఉండాలి. లింకులు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇంకా ప్రతి రైతు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి రైతులందరూ కూడా లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ క్రాప్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈ క్రాప్ చేసుకుంటేనే అన్ని పథకాలకు కూడా అర్హులైతే అవుతారు. ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వడం జరిగింది. అప్లై చేసుకోని వారు వెంటనే కూడా అప్లై చేసుకోండి. రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.